950 రూపాయలు పెట్టి వీడొక ఫుల్ బాటిల్ కొనుక్కొని హైదరాబాద్ నుంచి తాగుతూనే వెళ్ళాడు. తాగుబోతేదవా, ఈ తాగుబోతేదవా, ఈ తాగుబోతేదవా కోసం hindu సమాజాన్ని దూషిస్తారా? ఆడి శవాన్ని మళ్ళీ తీయండి, తీసి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో రీపోస్ట్ మార్టం చేయించండి. రీపోస్ట్ మార్టం చేయించి వాటికన్ సిటీలో పోపు దగ్గర కూర్చోబెట్టి, లేకపోతే జెరూసలేంలో యేసు చచ్చిపోయినటువంటి ప్లేస్లోకి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేసినా వాడు తాగి చచ్చాడు అనేటటువంటిది స్పష్టంగా కనబడుతుంది. మీరు ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చారు, ఇది స్పష్టం. పోలీసు వాళ్ళు కూడా పాపం ఎందుకులే పాస్టర్గా సమాజంలో చలామణి అవుతున్నాడు కదా, వీడి గురించి ఎందుకు మనం బ్యాడ్గా చెప్పాలి అని చెప్పేసి పోస్ట్ మార్టం ఇట్లా సీసీటీవీ ఫుటేజ్లు ఇట్లా వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి. మైనారిటీగా కొన్ని గ్రామాల్లో హిందువులు ఉన్నారు ఆంధ్రాలో, ఆ గ్రామాల్లో హిందువుల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ పాస్టర్లు బిహేవ్ చేస్తున్నారు కాబట్టి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. పాస్టర్ ప్రవీణ్ పగడాల చచ్చిపోయిన తర్వాత ఈ పాస్టర్లు ఒక్కొక్కరిని చూస్తుంటే, వాళ్ళు మాట్లాడేటటువంటి మాటలు వింటుంటే రే ఎవర్రా మీరంతా అనేటటువంటి ఫీలింగ్ కలుగుతుంది ప్రతి ఒక్కరికి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి hindu సమాజానికి. ఇంతకుముందు ఈ పాస్టర్లు మాట్లాడేటటువంటి మాటలు అంత వైరల్ అయ్యేవి కాదు. ఏదో వాళ్ళ చర్చిలో మాట్లాడుకోవడం, వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ పైత్యాన్ని వాళ్ళ పిచ్చిని బయట పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడు ఒక సోషల్ ఇష్యూ మీద, అంటే సమాజంలో అందరికీ తెలిసినటువంటి అంశం మీద మాట్లాడడానికి ముందుకు వచ్చిన తర్వాత ఈ పాస్టర్లు గాళ్ళంత ఎదవలు, బుర్ర తక్కువ సన్నాసులు, బుద్ధి లేని ఎదవలు ఈ ప్రపంచంలో ఎవడూ ఉండడు అనేటటువంటిది ప్రతి ఒక్కరికి స్పష్టంగా అర్థమవుతుంది, including police, politicians, media, public, ఎవరికైనా సరే. ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ పగడాల రాజమండ్రిలో 25వ తారీఖు చచ్చిపోయాడు, మంచిది. ఆడ చచ్చిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి పాస్టర్లు అంతా కలిసి 10 మంది 25 మంది న్యూస్ రాగానే పోగయ్యారు. పోగయ్యి గవర్నమెంట్ హాస్పిటల్కి ఆ శవాన్ని తీసుకుని వెళ్ళారు. అక్కడ పోస్ట్ మార్టం చేసి నివేదిక ఇస్తారు, ఏం జరిగిందో చెప్తారు, 1-2 డేస్లో తెలుస్తుంది. ప్రవీణ్ యొక్క శవాన్ని ఖననం చేసి సంతాపం ప్రకటించి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి ప్రభు దగ్గరలోకి వెళ్ళిపోయాడనో, ప్రభువులో నిద్రించిపోయాడనో, లేకపోతే ఏ ఏ వీడియోలు వదులుతున్నారు యేసుక్రీస్తుని పాస్టర్ ప్రవీణ్ పగడాల కౌగిలించుకున్నట్టుగా ఇలాంటి వీడియోలు వదులుకొని ఆడికి 4 రోజులు సంతాప దినాలు ప్రకటించేసేస్తే ఎవడికి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఈ శవాన్ని అడ్డం పెట్టుకొని ఈ పాస్టర్లు ఒక్కొక్కడు బుద్ధి జ్ఞానం లేకుండా, సిగ్గు లేకుండా hindu సమాజం మీద, స్వామీజీల మీద, మాలాంటి hindu సంస్థల మీద నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఈ నా కొడుకుల్ని ఎవరిని వదిలేది లేదు. ప్రవీణ్ కుమార్ వారోత్సవాలని karunakar sugguna మన ఛానల్లో పెట్టాడు. ఇది ప్రవీణ్ కుమార్ వారోత్సవాలు కాదు, సంవత్సరీకాలు చేస్తాం ఖచ్చితంగా చెప్తున్నాం. మీ పాస్టర్లు ఒక్కొక్కటి తాట తీస్తాం, మీ అందరి మీద లీగల్ యాక్షన్ తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, చూస్తూ ఉండండి. నెక్స్ట్ ఈ పాస్టర్ విజయ్ ప్రసాద్ రెడ్డి చచ్చిపోయిన తర్వాత అక్కడికి వచ్చి వీడేదో పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెంట్ లాగా, పెద్ద పోలీస్ ఆఫీసర్ లాగా, ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ లాగా, అసలు అతని ముఖం ఈ విధంగా ఎలా పగిలింది, అతని ముఖం మీద రాడ్డు పెట్టి ఎవరు కొట్టారు, అతని బూటుకాలు అతని శరీరం మీద ఎవరిదో బూటుకాలు ముద్రున్నట్టుగా అతని షర్టు మీద ఉంది, అతని మీద బండి ఈ విధంగా ఎలా పడుకుంది, అసలు అక్కడ ఎక్కడా బురద కనబడదు, అతని బట్టలకు బురద ఎలా అంటుకుని ఉంది, ఇట్లాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ వేసి hindu సమాజాన్ని దోషిగా చిత్రిస్తూ karunakar sugguna వల్లే పాస్టర్ ప్రవీణ్ కుమార్ చనిపోయాడు, రాధామనోహరన్ స్వామి వల్లే ప్రవీణ్ కుమార్ చనిపోయాడు అనే విధంగా ఒక క్రైస్తవులలో ఒక అశాంతిని రేకెత్తించి సమాజంలో అలజడి సృష్టించే విధంగా మాట్లాడాడు. ఈ పాస్టర్ విపి రెడ్డి గారు ఎక్కడ క్రెడిట్ మింగుతున్నాడు అని చెప్పి ఈ అజయ్ బాబు గారు మధ్యలో దూరి వాడికంటే ఎక్కువ వీడికి క్రెడిట్ రావాలని వీడు ఇంకో ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ లాగా అసలు ఎంత దారుణంగా మాట్లాడాడంటే, పాస్టర్ ప్రవీణ్ గారు 11:30కు చచ్చిపోతే 1:30కు ఆయన సెల్లులో నుంచి ఏ విధంగా మెసేజ్లు వెళ్ళాయి, అలా భార్యాభర్తల్ని చంపేస్తామని చెప్పి వార్నింగ్లు వచ్చినట్టుగా మాకు తెలుస్తోంది, వాళ్ళ పిల్లల్ని చంపేస్తామని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పేసి నోటికి వచ్చిన విధంగా మాట్లాడాడు ఈ అజయ్ బాబు గారు. వీడి తర్వాత చిల్లరగాడు హనీ జాన్సన్ గాడు, విజయ్ కుమార్ గారు వీళ్ళందరూ మాట్లాడారు. అయిపోయింది. 4 రోజుల తర్వాత వీడు లిక్కర్ షాప్లో మందు కొనుక్కున్నట్టుగా మనకు ఒక సీసీ ఫుటేజ్ దొరికింది. దీన్ని కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారంటే వీడు చూడండి ఎట్లా మాట్లాడుతున్నాడు
ఒకవేళ ప్రవీణ్ అయ్యి ఉంటే చాలా భయపెట్టి గన్లు పెట్టి ముందే భయపెట్టేసి రూమ్ లో నువ్వు ఆ షాప్కి వెళ్ళి ఇది కొనని వాళ్ళు, లేకపోతే మీ కుటుంబాన్ని నాశనం చేస్తామని ఇలాంటి ఆయన భయపెట్టేసి చేయించారనేది అనుమానం ఉంది.
అంటే, వీడిని బెదిరించి ఎవడో వెనక నుంచి గన్ను పెట్టి నువ్వు లిక్కర్ షాప్కి వెళ్ళి మందు కొనుక్కోరా అని చెప్పి మాట్లాడినట్టుగా వీళ్ళు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు కమింగ్ టు the point, ఈ తీగను లాగిన కొద్దీ ఈ క్రైస్తవానికే ప్రమాదము, ఈ పాస్టర్లకే ప్రమాదము, ఈ పాస్టర్ల యొక్క నీచమైనటువంటి బుద్ధి సమాజానికి అర్థమవుతుందన్నటువంటి జ్ఞానం కూడా లేకుండా ఈ చిల్లర పాస్టర్లు వికేఆర్ గాడు, వివి విజయప్రసాద్ రెడ్డి గాడు, అజయ్ బాబు గాడు, హనీ జాన్సన్ గాడు, ఇంకోడు లట్టుగాడు, పుట్టుగాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీన్ని గనక hindu సమాజం ఖండించకపోతే ఏమీ లేని చోట తాగి చచ్చిపోయినటువంటి ఒక డ్రంక్ చేసినటువంటి వెధవ, ఒక సమాజం మీద సామాజిక బాధ్యత లేనటువంటి ఒక దుర్మార్గుడు, వాడు నిజంగా బైక్ డ్రైవ్ చేసిండు కాబట్టి వాడు చచ్చాడు. నిజంగా వాడు కారులో వెళ్ళుంటే వాడికి ఖరీదైన కారులో ఉన్నాయి, ఖరీదైన కార్లు ఉన్నా కూడా అతను బైక్ మీద ఎందుకు వెళ్ళాడో మాకు అనుమానంగా ఉంది. వాడు తాగాడు, ఖరీదైన కారులో వెళ్తే నలుగురిని చంపేవాడు. వాడు బైక్లో వెళ్ళాడు, భగవంతుడు వాడికి బైక్లో వెళ్ళరా నువ్వు ఒక్కడవే సావురా అని చెప్పేసి భగవంతుడు వాడికి చెప్పినట్టున్నాడు, వాడు ఒక్కడే చచ్చాడు. వాడు నిజంగా కారులో వెళ్తే నలుగురు చావుకు కారణమయ్యేవాడు. అలాంటి క్రిమినల్ వాడు, సైకో వాడు, తాగుబోతే ఎదవా, తాగి 400 కిలోమీటర్లు బైక్ డ్రైవ్ చేశాడంటే వాడు ఎంత దుర్మార్గుడో చూడండి. వాడు ఏలూరులో మందు కొనుక్కున్నట్టుగా నిన్న సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది.
ఈరోజు ఫ్రెష్గా వచ్చినటువంటి సీసీటీవీ ఫుటేజ్ కనుక మనం గమనిస్తే, ఫ్రెష్ సీసీటీవీ ఫుటేజ్ ఇది ఒకసారి అందరూ చూడండి. దీంట్లో ఈ సీసీటీవీ ఫుటేజ్లో పూర్తిగా వీడు హైదరాబాదు దాటగానే ఎల్బీ నగర్లో ఉన్నటువంటి లిక్కర్ మార్ట్లో 950 రూపాయలు పెట్టి వీడు ఒక ఫుల్ బాటిల్ కొనుక్కొని హైదరాబాద్ నుంచి తాగుతూనే వెళ్ళాడు. తాగుబోతేదవా, ఈ తాగుబోతేదవా, ఈ తాగుబోతేదవా కోసం hindu సమాజాన్ని దూషిస్తారా? hindu సంస్థల్ని తిడతారా? మమ్మల్ని టార్గెట్ చేస్తారా? తాగి చచ్చినటువంటి ఎదవ కోసం మా గురించి మాట్లాడతారా? దొంగ నా కొడుకులారా మీరు? పాస్టర్లు మనుషులా మీరు? మనిషికి పుట్టారా లేకపోతే జంతువులకు పుట్టారా? మీ ఒక్కొక్కరిని చెప్తాను మీ సంగతి. ఇట్లా ఈడు తాగి ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్లో మందు తాగాడు, రామవరప్పాడు రింగ్ రోడ్లో ఫుట్పాత్ మీద పడిపోయాడు, మళ్ళీ ఏలూరులో మందు కొనుక్కొని తాగాడు, రాజమండ్రిలో చచ్చాడు. సామాజిక బాధ్యత లేని వ్యక్తి, కుటుంబం మీద, సమాజం మీద, తన మీద తనకు కంట్రోల్ లేనటువంటి, బాధ్యత లేనటువంటి ఒక నీచుడు, దుర్మార్గుడు చచ్చిపోతే దాన్ని అడ్డం పెట్టుకుని, ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని మీరు hindu సమాజాన్ని దూషిస్తారా? నిన్న ఒక పాస్టర్ గాడు, అజయ్ బాబు గాడే, అసలు వీడిని అరెస్ట్ చేయాలి పోలీసులు ఇమీడియట్గా. అజయ్ బాబుని, విజయప్రసాద్ రెడ్డిని కనుక పోలీసులు అరెస్ట్ చేస్తే ఈ సమస్యకు సొల్యూషన్ దొరుకుతుంది. ఇది hindu సమాజం తరపు నుంచి మా డిమాండు. వీళ్ళని అరెస్ట్ చేసేంత వరకు ఈ దుష్ప్రచారాలకు, ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు, పోలీస్ వ్యవస్థ వ్యతిరేక విధానాలకు, హిందువుల వ్యతిరేక వ్యాఖ్యలకు అంతు ఉండదు. వీళ్ళు అన్ని కట్టుకథలు అల్లుతున్నారు. నిన్నైతే ఒకడు కరుణాకరే మర్డర్ చేసేసి రాజమండ్రి తీసుకెళ్లి పడేశాడని ఇంకొకడు కట్టుకథ అల్లాడు. విజయ్ కుమార్ అనేవాడు ఏం చెప్తున్నాడు లైవ్లో, ఓ క్రైస్తవ బెంగపడకు, దిగులు పడకు, ప్రవీణ్ కుమార్ గారు తాగారా, ఎన్ని అబద్ధాలు చెప్తున్నారు. వాడు హైదరాబాద్లో మందు తాగినట్టుగా లేటెస్ట్ సీసీటీవీ ఫుటేజ్ ఇవాళ వచ్చింది. విజయవాడలో పడిపోయినట్టుగా పోలీస్ కానిస్టేబుల్ చెప్తున్నాడు, టీ స్టాల్ అతను చెప్తున్నాడు. ఇక్కడ ఏలూరులో మందు కొనుక్కున్నట్టుగా సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. ఇన్ని ఆధారాలు ఉన్నాను కూడా మా పాస్టర్ మందు తాగడని చెప్పేసి వీళ్ళు ప్రచారం చేసి అమాయకులైనటువంటి క్రైస్తవులను రెచ్చగొట్టి hindu సమాజంకి, క్రైస్తవ సమాజానికి గొడవలు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు అనేది అర్థం చేసుకోవచ్చు. పాస్టర్లు మీకు ఛాలెంజ్ చేస్తున్నారా? ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. మీకు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకం లేదు, వాళ్ళు చెప్పింది నమ్మట్లేదు, పోనీ ప్రభుత్వం చెప్పేది నమ్మట్లేదు. ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్టు అక్కడి నుంచి తీసుకురాకండి, వద్దు, పోస్ట్ మార్టం రిపోర్ట్ తీయకండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హాస్పిటల్లోనే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంచండి. ఇప్పుడు ప్రవీణ్ పగడాల కానీ ఇక్కడ సికింద్రాబాద్లో పాతెట్టారు కదా, అని శవాన్ని తవ్వండి, అటు శవాన్ని మళ్ళీ తీయండి, తీసి హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో రీపోస్ట్ మార్టం చేయించండి. రీపోస్ట్ మార్టం చేయించి ఈ పోస్ట్ మార్టం రిపోర్టు ఆ పోస్ట్ మార్టం రిపోర్టు సేమ్ ఉన్నాయా అనేటటువంటిది తర్వాత రెండు బేరీ చేసుకొని పక్క పక్కన పెట్టుకొని చెప్పుకోండి. మీకు అక్కడ నమ్మకం లేదు, పోనీ ఇక్కడన్నా రీపోస్ట్ మార్టం చేయించండి. లేదు ఇక్కడ రీపోస్ట్ మార్టం చేయించే నమ్మకం లేకపోతే మీకు ఏ రాష్ట్రంలో ఏ డాక్టర్ పోస్ట్ మార్టం చేస్తే మీకు నమ్మకం కలుగుతుంది, ఏ ప్రభుత్వం పోస్ట్ మార్టం చేస్తే మీకు నమ్మకం కలుగుతుందో ఆ ప్రభుత్వం దగ్గరికి మళ్ళీ ఆడి శవాన్ని తవ్వండి, ఆడి సమాధిని బద్దలు కొట్టండి, ఆడి శవాన్ని మళ్ళీ తీసుకెళ్ళండి, మళ్ళీ రీపోస్ట్ మార్టం చేయండి. వాడు తాగి చచ్చాడు అని మీరు భారతదేశంలోనే కాదు వాటికన్ సిటీలో పోపు దగ్గర కూర్చోబెట్టి, లేకపోతే జెరూసలేంలో యేసు చచ్చిపోయినటువంటి ప్లేస్లోకి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేసినా వాడు తాగి చచ్చాడు అనేటటువంటిది స్పష్టంగా కనబడుతుంది. దీన్ని మీరు ఒప్పుకోవడానికి మీకు బాధేస్తుంది. మా పాస్టర్ తాగి చచ్చిపోయాడంటే మాకు ఎంత అవమానం అనేటటువంటి ఒక ఆవేదనలోంటి బాధలో నుంచి బాధపడి మీకు మీరు కుమిలిపోకుండా, మీకు మీరు ఆ బాధను సర్దిపెట్టుకోకుండా hindu సమాజం మీదకి నెట్టేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారంటే మీరు ఎంత దుర్మార్గులు, ఎంత నీచులు అనేటటువంటి అర్థమవుతుంది. మీకు దమ్ముంటే పాస్టర్ ప్రవీణ్ గారి శవాన్ని మళ్ళీ తవ్వండిరా, మళ్ళీ తీసి రీపోస్ట్ మార్టం చేయండి. మీకు నచ్చిన హాస్పిటల్లో, నచ్చిన చర్చిలో కూర్చోబెట్టి పోస్ట్ మార్టం చేయించుకోండి. వాడు తాగి చచ్చింది 100కు 100% నిజం, అందరికీ తెలుసు అది. మీరు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నారు? ఎందుకు hindu సమాజాన్ని టార్గెట్ చేస్తున్నారు? మీరు ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి తీసుకొచ్చారు. ఇది స్పష్టం, ఇది ఖచ్చితం. వాళ్ళ భార్య పోస్ట్ మార్టం ఏం వద్దండి అని చెప్పింది, ఫస్ట్ డే వన్ చెప్పింది, బిగ్ టీవీలో స్పష్టంగా వేశారు. కుటుంబ సభ్యులు పోస్ట్ మార్టంకి ఒప్పుకోవట్లేదు అని. అయినా కూడా వాళ్ళ భార్యను కూడా టార్గెట్ చేసి వాళ్ళ భార్యను కూడా ఒత్తిడికి తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేయిస్తున్నారు. పోలీసు వాళ్ళు కూడా పాపం ఎందుకులే పాస్టర్గా సమాజంలో చలామణి అవుతున్నాడు కదా, వీడి గురించి ఎందుకు మనం బ్యాడ్గా చెప్పాలి అని చెప్పేసి పోస్ట్ మార్టం ఇట్లా సీసీటీవీ ఫుటేజ్లు ఇట్లా వచ్చినాయి, ఇట్లా వచ్చినాయి, ఇది పూర్తిగా యాక్సిడెంటు, ఎవ్వరు తప్పు లేదు అని చెప్పి పోలీసు వాళ్ళు స్పష్టంగా చెప్పారు. పోలీసు వాళ్ళు మాట్లాడుతుంటే ఈ అజయ్ బాబు గాడు, ఈ విజయ్ ప్రసాద్ రెడ్డి గాడు, ఈ వికేఆర్ గాడు, విజయ్ కుమార్ గాడు, ఈ హనీ జాన్సన్ గాడు, ఇట్లాంటి చిల్లర చీప్ లిక్కర్ పాస్టర్లు, బిచ్చగాళ్ళ జోలిల్లో నుంచి డబ్బులు ఏరుకొని పారిపోయేటటువంటి దొంగలు అయినటువంటి పాస్టర్లు పోలీస్ వాళ్ళని వీళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు అడుగుతున్నారు. వాళ్ళు ఎంత ఇరిటేట్ అయ్యారు ఒకసారి చిన్న వీడియో క్లిప్ చూడండి.
సార్, ఎస్పీ గారు, ఇప్పుడు ఇది నిజమా కాదన్నది మీరే చెప్పాలి. 11:42కి యాక్సిడెంట్ జరిగిందండి. అరౌండ్ 1:30కో 2కో మెసేజ్ ఏదో వెళ్ళింది ఫోన్ కాదని అంటున్నారు, అది నిజమా కాదా? అంటే ఆయన ఫోన్ నుంచి మెసేజ్ వచ్చిందని ఏదో.
ఇంతవరకు ఏమి అలాంటిది ఏం లేదండి. ఇంతవరకు సిడిఆర్ అనాలిసిస్లో ఏం అలాంటిది లేదు.
సార్, ఇంకొక డౌట్ ఏంటంటే అది ఫేకా కాదని మీరే చెప్పాలి. ఈ చెస్ట్ మీద బూట్ ఫుట్ ప్రింట్ ఏదో ఉన్నది చెప్తున్నారు, అది నిజమా కాదా సార్?
ఇది షర్ట్ తీసామండి. షర్ట్ మన పోస్ట్ మార్టం అప్పుడు తీశారు. తీసిన దాన్ని ఇప్పుడు మనము ఫింగర్ ప్రింట్స్ చూశారు. So as far as now there is no footprint. మన ఫింగర్ ప్రింట్స్ ఇన్స్పెక్టర్ వెరిఫై చేశారు. దీన్ని ఫర్దర్గా ఇంకా ఇంకా ఎక్స్పర్టైజ్ కోసం ఫోరెన్సిక్ వరకు కూడా పంపిస్తున్నాం.
సో ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా పోలీస్ వాళ్ళను తప్పుదోవ పట్టించే విధంగా, ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి, హిందుత్వాన్ని టార్గెట్ చేసే విధంగా ఈ పాస్టర్లు ఇట్లా మాట్లాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ పాస్టర్లందరి మీద ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి. ఎవరెవరైతే ఈ సంఘటన, ప్రవీణ్ పగడాల సంఘటనను తప్పుదోవ పట్టిస్తున్నారో, దీన్ని ప్రభుత్వం మీదకి, పోలీసుల మీదకి, hindu సమాజం మీదకి, hindu సంస్థల మీదకి నెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, వాళ్ళందరినీ ఇన్వెస్టిగేషన్ చేయండి. ఇంతేకాకుండా దీని వెనక రాజకీయ కుట్ర కూడా ఉంది. ఈ హర్షకుమార్ అనేటటువంటి ఎంపీ గారు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
ఎందుకంటే దెబ్బలు నాకు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్సే నాకు ఫోన్ చేసి చెప్పారు. చాలా మంచి మేము చూసామండి బాడీని, ఖచ్చితంగా అది హత్యేనండి. నేను అబద్ధం ఆడలేదు, సాక్షిగా నా మనసాక్షిగా చెప్తున్నాను. అది ఖచ్చితంగా హత్య. నేను డాక్టర్ చెప్పారు, చూడగానే హత్య అని తెలుసు.
చూసిరు కదా, ఈ హర్షకుమార్ ఎంపీ గారు ఏం చేశాడు, నాకు ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్లే ఫోన్ చేసి చెప్పారని చెప్పాడు కదా. ఫస్ట్ ఇమీడియట్గా హర్షకుమార్ని అరెస్ట్ చేయండి. ఏ డాక్టర్ ఆయనకు ఫోన్ చేశాడో చెప్పండి, చెప్పి ఆ డాక్టర్ని ఇన్వెస్టిగేషన్ చేయండి. నిజంగా అతను చెప్పింది నిజమైతే డాక్టర్లను అరెస్ట్ చేయండి, హర్షకుమార్ని అరెస్ట్ చేయండి, కేఏపాల్ని అరెస్ట్ చేయండి, విజయప్రసాద్ రెడ్డిని అరెస్ట్ చేయండి, అజయ్ బాబుని అరెస్ట్ చేయండి. వీళ్ళు సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, వీళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయండి. వీళ్ళు ప్రభుత్వ వ్యతిరేకంగా ఏదైనా కుట్ర చేయడానికి, అల్లర్లు సృష్టించడానికి ప్రతిపక్ష పార్టీల దగ్గర డబ్బులు తీసుకున్నారేమో, వీళ్ళ బ్యాంకు బ్యాలెన్స్లను కూడా ఇన్వెస్టిగేషన్ చేయండి. ఈ పాస్టర్లు సమాజానికి చీడ పురుగులు. ఏమీ లేని చోట తాగి చచ్చిపోయినటువంటి ఒక తాగుబోతు పాస్టర్, మళ్ళీ చెప్తున్నా, మందు తాగి చచ్చిపోయినటువంటి ఒక తాగుబోతు పాస్టర్ గాడి శవాన్ని అడ్డం పెట్టుకొని hindu సమాజం మీద ఇంత విద్వేషం రెచ్చగొడుతున్నారంటే ఈ పాస్టర్ల మీద hindu సమాజం ఎంత కఠినంగా వ్యవహరించాలో చూడండి. పాస్టర్ని చీడ పురుగులాగా చూడాల్సినటువంటి పరిస్థితి. నిన్నగాక మొన్న ఒక పేపర్ క్లిప్ వచ్చింది, బైక్ని దొంగతనం చేసినటువంటి పాస్టర్లు దొంగతనాలు చేస్తున్నారు, రేపులు చేస్తున్నారు, ఇట్లా తాగుబోతులుగా మారి బాధ్యతారాహిత్యంగా డ్రైవ్ చేసి సూసైడ్లు చేసుకుంటున్నారు, మర్డర్లు చేస్తున్నారు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని గుద్దుతున్నారు. వీడికి బండి ఉంది కాబట్టి వీడు ఒక్కడే చచ్చాడు, కారు ఉండేది ఉంటే నలుగురిని చంపేవాడు. ఇంత బాధ్యతారాహిత్యంగా వీడు చచ్చిన తర్వాత కూడా దీన్ని ఈ కుట్ర అని చెప్పి hindu సమాజం మీదకి హిందువులే చంపేశారు, karunakar sugguna చంపాడు, లేకపోతే రాధా మనోహరన్ స్వామి చంపేశాడు అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారంటే ఈ పాస్టర్ల యొక్క బుద్ధి ఎంత, ఏమీ లేని చోట వీళ్ళు ఇంత హడావిడి చేస్తున్నారంటే నిజంగా అక్కడ ఏదైనా చిన్న పొరపాటుగా ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళ చుట్టుపక్కల ఉండుంటే హిందువులు కానీ hindu సంస్థలు కానీ వాళ్ళ మీదకి నెట్టేసి అమాయకుల్ని టార్గెట్ చేసి అరెస్ట్ చేయించేదాకా వీళ్ళు పోరాటం చేస్తారు. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పాస్టర్ల చేతిలో hindu సమాజం బలి కాకుండా, భారతదేశం బలి కాకుండా ఈ పాస్టర్ల తాట తీయాలని ప్రతి హిందూకు పిలిపిస్తున్నాను. ఎవరిని వదిలిపెట్టద్దు, వీళ్ళందరి మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి క్రిమినల్ యాక్షన్ మేము తీసుకుంటాం. మీకు అవకాశం ఉన్న చోట రాజమండ్రిలో ఉన్నటువంటి hindu సంస్థలు, హిందువులు సమాజం మీదకి విద్వేషాలు రెచ్చగొడుతున్నారు కాబట్టి రాజమండ్రి ఎస్పీ గారికి కానీ, డిఎస్పీ గారికి కానీ, పోలీస్ స్టేషన్లో కానీ ఒక కంప్లైంట్ రాసి విపిఆర్ మీద, హనీ జాన్సన్ మీద, అజయ్ బాబు మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి. హిందూ సమాజాన్ని బదనాం చేస్తున్నారు, హిందువుల్ని హంతకులుగా చిత్రీకరిస్తున్నారు, హిందువుల మీదకి క్రైస్తవుల్ని రెచ్చగొడుతున్నారు. ఏదైనా ఒక గ్రామంలో 10 మంది హిందువులు ఉండి 100 మంది క్రైస్తవులు ఉంటే ఆ హిందువుల మీద దాడి చేసే విధంగా వీళ్ళు రెచ్చగొడుతున్నారు. మైనారిటీగా కొన్ని గ్రామాల్లో హిందువులు ఉన్నారు ఆంధ్రాలో, ఆ గ్రామాల్లో హిందువుల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈ పాస్టర్లు బిహేవ్ చేస్తున్నారు. కాబట్టి రాజమండ్రిలో ఉన్నటువంటి హిందూ సోదరులు పాస్టర్ల మీద కంప్లైంట్ చేయండి, పోలీసు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. హైదరాబాద్లో కూడా మా తరపున మేము కూడా వాళ్ళ మీద కంప్లైంట్ చేస్తాం, ఖచ్చితంగా వీళ్ళని వదిలిపెట్టేది లేదు. మీకు నమ్మకం లేకపోతే ప్రవీణ్ గారి శవాన్ని మళ్ళీ తవ్వండి, మళ్ళీ రీపోస్ట్ మార్టం చేసుకోండి, మీరేమైనా చేసుకోండి. హిందువుల గురించి మాట్లాడితే మాత్రం మిమ్మల్ని తన్నే రోజు దగ్గరలోనే ఉందని గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, జై హింద్.